హలో అండి, welcome back to my channel. So welcome back to Neti Mahila. Good morning అందరికీ. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీకర్ బర్త్డేకి ఇంకా రాఖీకి వచ్చిన గిఫ్ట్లన్నీ నేను ఒక వ్లాగ్ చేస్తాను అని చెప్పాను కదా, సో అదే అనమాట ఈరోజు వీడియో అయితే. సో శ్రీకర్ బర్త్డేకి రాఖీకి ఏమేమి గిఫ్ట్లు వచ్చాయి, ఎవరెవరు ఇచ్చారనేది ఈ వీడియోలో నేనైతే మీకు చూపించేస్తాను. సో ఇంకెందుకు late, let's get into the video. అందుకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. 3 ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకు ఫ్రీగా ఉన్న టైంలో హ్యాపీగా వీడియో అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఈ రిమోట్ కార్ అండి. ఇది 360 డిగ్రీస్ రోలబుల్ కార్ అనమాట. మనకి రోల్ అవుతూ ఉంటుంది. దీనికి ఒక ఛార్జర్ ఇచ్చున్నారు, దీనికి మ్యూజిక్ కూడా వస్తుంది. నేను నెక్స్ట్ క్లిప్లో ఎలా పనిచేస్తుంది కూడా యాడ్ చేస్తాను. దీనికైతే ఒక రిమోట్ కంట్రోలర్ కూడా వచ్చింది. ఇది మేము తీసుకున్నాం మా బాబు కోసం. సో మా బాబు బర్త్డే అంటే ఫస్ట్ మేము ఏదైనా గిఫ్ట్ చేయాలి కదా, సో దాని గురించి వాడికి కార్స్ అంటే చాలా ఇష్టం. యాక్చువల్గా మా ఇంట్లో ఒక చిన్నపాటి ఏమంటారు హాట్ వీల్స్ ఫ్యాక్టరీ ఉందన్నమాట. అంత ఇష్టం వాడికి కార్స్ అంటే. సో ఈసారి ఏం కావాలి అని అడిగినప్పుడు అగైన్ కారే చూస్ చేసుకున్నాడు. సో దాని గురించి రిమోట్ కార్స్ అడుగుతూ ఉన్నాడు. సో ఈ కార్ అయితే మేము తీసుకున్నాం అనమాట. ఇది మంచి రెడ్ కలర్లో వచ్చింది. నేను ఒక క్లిప్ కూడా యాడ్ చేస్తాను, ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా రోల్ అవుతుంది, ఎలా మ్యూజిక్ వస్తుంది అనేసి. ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇది. చూపించే గిఫ్ట్ అయితే మేము ఇచ్చిన దానికన్నా వాడికి చాలా ఎక్కువ నచ్చింది. ఎందుకంటే శ్రీకర్కి పర్సనల్గా పా పెట్రోల్ అన్నా అందులో ఉన్న క్యారెక్టరైజేషన్ అన్నా చాలా ఇష్టం అనమాట. నేమ్స్ ఉంటాయి కదా, మార్షల్ అని అలాగా. సో దానిలో మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు, సో ఇప్పుడు ఆవిడ ఛానల్ కూడా పెట్టున్నారు, రితిక్ కృతి స్వీట్ హోమ్ అని చెప్పేసి. మీరు నా ఛానల్లో ఏ వీడియో చూసినా కింద ఆవిడ కామెంట్ ఖచ్చితంగా ఉంటుంది. సో ఒకసారి ఆవిడ ఛానల్ని కూడా చెక్ చేసేయండి. అంటే రీసెంట్గా పెట్టున్నారు, ఒక 10 డేస్ అట్లా అవుతుంది. సో ఆవిడైతే ఇది పంపించారనమాట వాడికి పా పెట్రోల్ది. దీనిలో ఇలా ట్రాకర్ క్యారెక్టర్ ఉన్నదైతే వచ్చింది. బొమ్మ అయితే భలే ఉంది, ఇలా ఉందన్నమాట చూడటానికి. నేను మళ్ళీ క్లిప్ యాడ్ చేస్తాను. ఇది చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే, యాక్చువల్గా నేను ఆ రోజు పా పెట్రోల్ కేక్ ఆర్డర్ చేస్తున్నాను బేకింగ్ నుంచి. అది చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, ఇది ఇచ్చిన తర్వాత అంతకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో అన్నిటికన్నా వాడికి ఇది బాగా నచ్చింది అనమాట ఈ ఇయర్. సో ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కటి ఇది బెస్ట్ ఉండిపోతుంది కదా, సో ఈ ఇయర్ అయితే ఇదనమాట వాడికి.
సో నెక్స్ట్ అయితే ఇది ఒక గన్ అనమాట. ఇది రెడ్ అండ్ బ్లూ కలర్లో వచ్చింది, చాలా బాగుంది. సో దీంతో కూడా బాగా ఆడుతున్నాడు. ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది నేను ఈ నెక్స్ట్ క్లిప్లో అయితే యాడ్ చేస్తాను. ఇది వచ్చేసి వాళ్ళ పెద్దనాన్న బెంగళూరు నుంచి పంపించారనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ గిఫ్ట్. మీకు ఒకటి చెప్పాలి, ఈ ఇయర్ చాలా స్పెషల్ ఏంటంటే అన్నిటికన్నా శ్రీకర్కి ఎవ్రీ ఇయర్ కన్నా మీ దగ్గర నుంచి చాలా విషెస్ వచ్చాయి, చాలా బ్లెస్సింగ్స్ వచ్చాయి through YouTube, through Instagram. So నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. వీటిలన్నిటికన్నా కూడా ఆ బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ హ్యాపీనెస్ ఇచ్చాయన్నమాట. సో మీ అందరికీ విషెస్ను వాళ్ళందరికీ thank you so much. Rakhi wishes కూడా సో మెనీ పీపుల్ చెప్పారు. సో మీ అందరికీ పేరు పేరు పేరున thank you so much. అలాగే మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ ఉన్నారు, రాధిక అని చెప్పేసి, వాళ్ళ పాప పేరు రీతు అని చెప్పారు. ఐడి రీతు సూపర్ క్వీన్ అని చెప్పి ఉంటుంది. వాళ్ళ పాపకి హాయ్ చెప్పమని అడిగారు. హాయ్ రీతు బేబీ, ఎలా ఉన్నావు, బాగున్నావా? చూపిస్తుంది రాఖీది. శ్రీకర్కి ఆస్ట్రోనట్ అంటే చాలా ఇష్టం యాక్చువల్గా. దానికి సంబంధించిన రాఖీలన్నీ ఆల్రెడీ రాఖీ వ్లాగ్లో చూపించాను కదా. సో మన సబ్స్క్రైబర్ జ్యోతి గారు, అదే రితుకృతి స్వీట్ హోమ్ ఛానల్ ఓనర్ గారు అయినటువంటి జ్యోతి గారు ఈ రాఖీ ఒకటి పంపించారు. వాడి ఫోటో ఉన్నది. యాక్చువల్గా రాఖీ రోజు ఆ ఆస్ట్రోనట్ రాఖీలన్నీ ఒకటి శ్రీకి ఒకటి వేదాకి కట్టించామన్నమాట. ఇది అయితే ఫోటోది, ఇది కూడా వాడికి చాలా బాగా నచ్చింది. దాంతోపాటు గ్రీటింగ్ కార్డ్స్ వచ్చున్నాయి. యాక్చువల్గా ఇప్పుడు నేను ఒక పా పెట్రోల్ చూపించాను కదా, అది వచ్చేసి బర్త్డేకి వచ్చింది, ఇవి వచ్చేసి రాఖీకి వచ్చాయన్నమాట. హ్యాపీ రక్షాబంధన్ శ్రీబాబు రీతు అక్క, హ్యాపీ రక్షాబంధన్ శ్రీబాబు రీతు అక్క. యాక్చువల్గా చాలామంది శ్రీకర్ని శ్రీబాబు అని పిలుస్తారు. ఈవెన్ ఇప్పటికీ మా అమ్మ ప్లేస్కి వెళ్తే అక్కడ అందరూ శ్రీబాబు శ్రీబాబు అని పిలుస్తారనమాట. శ్రీకర్ అని పిలవడం చాలా తక్కువ. నేను మ్యాక్సిమం టైమ్స్ గన్ను అని పిలుస్తాను. అంటే గణేష్ని, గణపతిని పురస్కరించుకుని నేను అలా పెట్టుకున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్ గన్ను అని పిలుస్తాను, లేదు అంటే శ్రీ అని పిలుస్తాను. చాలా వరకు ఆ రిలేటివ్స్లో అందరూ అమ్మ సైడ్ వెళ్తే శ్రీబాబు శ్రీబాబు శ్రీ అలా పిలుస్తారనమాట. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఐటమ్. ఇంకా సో అదే రాఖీ రోజు నా ఫేవరెట్ ఐజీపీ నుంచి, మీకు తెలుసా ఈ ఐజీపీని నేనే ఆవిడకి పరిచయం చేశాను ఒకసారి వీడియో చేసి, ఇట్లా గిఫ్ట్స్ చాలా బాగుంటాయి అది ఇది అని చెప్పి. ఒకానొకప్పుడు రక్తాలు చిందించేవాళ్ళం కస్టమైజేషన్ గిఫ్ట్స్ కోసం. బట్ ఇప్పుడు మన క్రియేటివిటీ కన్నా కూడా గిఫ్ట్లు ఇవ్వడం, వాళ్ళ అవసరం ఏదైతే ఉందో అది గిఫ్ట్ చేస్తే వాళ్ళు ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతారని మెచ్యూరిటీ లెవెల్స్ వచ్చి వీటి జోలికి ఇప్పుడు నేనైతే వెళ్ళట్లేదు. ఇదైతే ఐజీపీ నుంచి వచ్చిందనమాట. ఇది ఒక బ్యూటిఫుల్ స్టీల్ మగ్ లాంటిది, మిల్క్ తాగొచ్చు.
ఇక్కడ క్యూట్ పిక్చర్ వచ్చింది బాయ్ బెహన్కి. దీని మీద ఏం రాసిందంటే క్యూటెస్ట్ చోటా బాయ్ అని చెప్పి ఇక్కడ రాసింది రెడ్ కలర్ తోటి. ఇటువైపు అగైన్ శ్రీబాబు అని రాసిందనమాట. ఇది కూడా జ్యోతి గారే పంపించారు ఫ్రమ్ ఐజీపీ. మీకు ఎవరైనా కస్టమైజేషన్ చేయించాలి, కస్టమైజ్డ్ గిఫ్ట్స్ కొంతమందికి మనం కన్ఫామ్గా ఇవ్వాలనుకుంటాము, అలాంటి వాళ్ళు మీరు ఐజీపీ చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో తర్వాత మా చెల్లి వాళ్ళ పాపతో ఫస్ట్ టైం రాఖీ కట్టించింది. అంటే శ్రీకర్కి ఫిజికల్గా ఫస్ట్ రాఖీ అనమాట. సో దానికి రాఖీ కోసం వస్తూ వస్తూ బట్టలు తెచ్చిందనమాట. ఇది స్టైల్ యూనియన్ నుంచి పేరు తెచ్చింది. యాక్చువల్గా ఇది ఆర్మీ ప్యాంట్ తెచ్చిందనమాట. దీనిలో ప్రాపర్ మనకి ఆలివ్ గ్రీన్ ఆర్మీ ప్యాంట్ ఉంటుంది కదా, అది తెచ్చింది. సైజ్ సెట్ అవ్వలేదు, నేను మార్చుదామని వెళ్ళినప్పుడు వాడికి దానికన్నా ఇది ఎక్కువ నచ్చింది. సో ఇది చూస్ చేసుకున్నాడు. స్టైల్ యూనియన్ నుంచి తెచ్చారనమాట. ఇదైతే షర్ట్ బాగుంది, కలర్. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగుంటాయి అనిపించింది. సో ఇంకా వాడి బర్త్డే కూడా ఒక గిఫ్ట్ తెచ్చారు. సో బర్త్డేకి వద్దాం అనుకున్నారంట. నేను కూడా ఆ రోజు వరలక్ష్మి వ్రతం అవటం వల్ల మా కజిన్స్ ఎవరిని నేను పెద్దగా ఇన్వైట్ చేయలేదు. నార్మల్గా అయితే ఈ సంవత్సరం శ్రీకర్ బర్త్డే అందరినీ పిలిచి ఫ్రెండ్స్ని అట్లా పిలిచి చేద్దామనేసి అనుకున్నాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వరలక్ష్మి వ్రతం రోజే వాడి బర్త్డే రావడం వల్ల ఏమీ చేయలేకపోయాము. సో అందుకని రాఖీకి వచ్చేటప్పుడే వాడి కోసం ఈ గిఫ్ట్ కొన్నారంట, బర్త్డే రోజు వచ్చిద్దామని చెప్పి. సో మా చెల్లి పాపకి ఫీవర్ రావటం వల్ల ఆ రోజు రాలేకపోయాము అని చెప్పి ఇది కూడా రాఖీకి వచ్చినప్పుడే తీసుకొచ్చారు. సో ఇది బ్యూటిఫుల్ రెడ్ కార్ అనమాట. బాగుంది కదా కారు. ఇది కారు ఒకటే అనుకుంటున్నారా? కారు ఒకటే కాదు, దీనిలో ఒక సీక్రెట్ ఫీచర్ ఉంది. ఇది వాటర్ బాటిల్ కూడా అవుతుంది అనమాట మనకి. సో మనం వాటర్ కూడా ఫిల్ చేసుకుని ఇట్లా సిప్ చేయొచ్చు సిప్పర్ లాగా. సో ప్రాపర్ సిప్పర్ లాగా ఉంది. అలాగే ఆడుకునేటప్పుడు కార్ లాగా మొత్తం ఈ వీల్స్ అంతా మూవ్ అవ్వడం అంతా కూడా ఉంది. సో ఇది యాక్చువల్గా నేను చూశాను అంతకుముందు ఎప్పుడు టీవీలో కూడా ఒకటి రెండు సార్లు చూసి శ్రీ అడిగాడు అనమాట, ఇలా ఫ్రెండ్ ఎవరో దగ్గర చూశాను వాళ్ళ ఇంట్లో ఉంది అని చెప్పి. సరే కొందాంలే, నీకు ఇంకా అంత ఏజ్ రాలేదు అలా చెప్పాను. సో మా చెల్లి మా మరిది గారు అయితే ఇది కూడా తీసుకొచ్చారు. ఇది కూడా వాళ్ళే బట్టలు, ఈ గిఫ్ట్ వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో నెక్స్ట్ అయితే రాఖీ గిఫ్ట్స్. ఆ రోజు రాఖీలు అన్నీ నేను చూపించాను కదా, ఇవి వేద సైడ్ నుంచి. ఇది చాలా క్యూట్గా ఉంది. శ్రీ అయితే హాల్ దగ్గర టీవీ దగ్గర దీన్ని హ్యాంగ్ చేశాడు. కీ చైన్ అనమాట ఇది, బెస్ట్ బ్రో ఎవర్. యాక్చువల్గా తన స్కూల్ బ్యాగ్కి పెట్టుకుంటా అన్నాడు. సో వాళ్ళ స్కూల్లో పర్మిషన్ ఉండదు అట్లా పెట్టుకోవడానికి, అందుకని టీవీ దగ్గర అందరికీ కనిపించేలా హ్యాంగ్ చేశాడు. తర్వాత ఇది ఒక కార్డ్ వచ్చిందనమాట. ఇది మనం ఎక్కడైనా ప్లేస్ చేసుకోవడానికి, best boy in the galaxy.
ఇవి వచ్చేసి మనకి వేద అక్క తెచ్చింది శ్రీకర్ కోసం, ఫ్రమ్ బీయింగ్ సుచిత్ర గారు ఉన్నారు కదా, ఆవిడ దగ్గర నుంచి ఈ గిఫ్ట్స్ అనమాట. నేను ఆవిడ చాలా మంచి ఫ్రెండ్స్, మీకు చాలా వ్లాగ్స్లో చెప్పాను కదా, సో బోర్ కొట్టించాలనుకోవట్లేదు నేను. ఒకసారి ఆవిడ ఛానల్ చూడకపోయినా కూడా చూడండి, బీయింగ్ సుచి అంటే తన ఛానల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హవర్ బాల్ అనమాట. ఇది కూడా చాలాసార్లు అడిగాడు, మేము ఎప్పుడు అసలు నాకు తెలీదు దీని గురించి యాక్చువల్గా. ఇది కూడా సుచిత్ర గారే తెచ్చారు. సో ఇది ఇలా ఉంటుంది, కింద మనకి కాల్తో మనం తోస్తూ ఉంటే మూవ్ అవుతూ ఉందన్నమాట. సో ఇది కూడా నేను నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను, ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేసి. సో ఇవి ఇంకా రాఖీలు అవన్నీ నేను చూపించాను కదా, చాలా చాక్లెట్స్ వచ్చాయి. ఆ రోజు స్వీటీ కూడా రాఖీ కట్టడానికి వచ్చింది కదా, స్వీటీ చాలా చాక్లెట్స్ అవి తెచ్చింది అనమాట, డైరీ మిల్క్స్ అవి చాలా తెచ్చింది. రాధా తెలుగు ఛానల్ రాధా గారు ఉన్నారు కదా, వాళ్ళ పాప చాక్లెట్స్ అప్పుడు దాకా ఉండవు కదా, శ్రీకర్ తినేశాడు. తనైతే చాలా చాక్లెట్స్ తెచ్చింది ఆ రోజు. ఇంకా మా చెల్లి వాళ్ళు స్వీట్స్ తెచ్చారు. ఇంకా సుచి వాళ్ళు కూడా కొన్ని స్వీట్స్ అవి కూడా పంపించింది. జెప్టోలో ఒక పెద్ద బ్యాగ్ కొట్టిందనమాట ఆ రోజు వాడికి. ఆ రోజు నెక్స్ట్ డే అంజన్ బర్త్డే ఉంది కదా, అంజన్ కోసం ఒక ప్లాంట్ ఒకటి, శ్రీకర్ కోసం కొన్ని స్వీట్స్, మొత్తం అంతా జెప్టో చేసేసింది. సో వెల్ ఇవి గిఫ్ట్లు అయితే. యాక్చువల్గా చాలా చిన్న వీడియో, నేను కొంచెం చిన్నగానే ప్లాన్ చేశాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు చాలామంది చూసేవాళ్ళు, చాలామంది కామెంట్స్ పెట్టేవాళ్ళు 1 month back. ఇప్పుడు నేను ఆ బ్యాక్ కామెంట్స్ అన్నీ బ్యాక్ రావాలని కోరుకుంటున్నాను. సో మీరు అందరూ చక్కగా వీడియోస్ వాచ్ చేయండి. నాతో మాట్లాడాలి అంటే ఇన్స్టాగ్రామ్లో DM చేయొచ్చు. మీ నేటి మహిళ అనే ఐడితో నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది. సో నా ఫోటోనే ఉంటుంది అక్కడ, మీరు ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు. అక్కడ మీరు నాతో మాట్లాడవచ్చు, లేదంటే ఏమైనా సజెషన్స్ చెప్పొచ్చు, normal day to day talks మాట్లాడవచ్చు, ఏదైనా మాట్లాడవచ్చు. ఇంకా అక్కడ మేము ఎందుకు మాట్లాడాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో కూడా మీరు చెప్పాలనుకున్నది చెప్పేయచ్చు. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. So thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.